హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Sunburn స్టూడియోస్లో weekly ఒక కవర్ స్టోరీ రిలీజ్ చేస్తాం. అంటే ప్రజెంట్ ఉన్న రాజకీయ విషయాలు అవ్వచ్చు, హిస్టారికల్ టాపిక్స్ అవ్వచ్చు, కరెంట్ అఫైర్స్ అవ్వచ్చు, ఏదైనా మీకు ఇంట్రెస్టింగ్ కలిగించే విధంగా ఒక కవర్ స్టోరీని రిలీజ్ చేసి మీ ముందు పెడతాం. మరి ఈ కవర్ స్టోరీ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా సబ్జెక్ట్ మీరు రెఫర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఈరోజు మన కవర్ స్టోరీ వచ్చేసి, మన పెద్దవాళ్ళు ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ హయాంలో జరిగిందిరా, చాలామందిని లోపలేసి చిత్రహింసలు పెట్టారని చెప్తూ ఉంటారు. అసలు ఎందుకు ఈ ఎమర్జెన్సీని విధించారనేది ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మన హిస్టరీ తెలుసుకోవడం మన యొక్క బాధ్యత. అప్పుడే మనం ఏం చేయాలనేది, గతంలో మనం ఎలా బ్రతికామనేది మనకు ఒక అవగాహన ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి, అప్పుడు ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి అని తెలుసుకోవడానికి కూడా ఇది ఒక వారధి లాంటిది. ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు, ప్రజలపై చేసినటువంటి దౌర్జన్యాలు అన్నీ ఇన్ని కాదు. అవును, ప్రజాస్వామ్యాన్ని కాలరాసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ గారిని అలహాబాద్ హైకోర్టు ఆరు సంవత్సరాలు రాజకీయాలకు దూరంగా ఉండాలని స్టే విధించింది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఫ్రాడ్ చేసి గెలిచారంటూ ఆమెపై అనేక ఆరోపణలు ఉన్నాయి. హైకోర్టు తీర్పును ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు ఆమె. కానీ సుప్రీంకోర్టు కూడా నెక్స్ట్ హీరింగ్కి వచ్చే వరకు హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మీద స్టే విధించింది. అంటే నెక్స్ట్ హీరింగ్ వచ్చే వరకు మాత్రమే ఆవిడ ప్రధానిగా ఉంటారు, తర్వాత ఉండాలా లేదా అన్నది సుప్రీంకోర్టు డిసైడ్ చేస్తుంది. కానీ ఆ టైంలో సడన్గా ఇందిరాగాంధీ గారు National Emergency ప్రకటించారు. ఎందుకంటే ఆమెకు వ్యతిరేకంగా ఉన్న చట్టాలను సవరించడానికని చెప్పొచ్చు. ఇదే National Emergency. అసలు ఎందుకు కోర్టు స్టే విధించింది? ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని ఎందుకు ప్రకటించారు? అంతమంది జనాల్ని, ఉద్యమకారుల్ని ఎందుకు ఇబ్బంది పెట్టారనేది ఒకసారి చూద్దాం. నైన్టీన్ సెవెంటీ వన్లో ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నుంచి ఇందిరాగాంధీ గారు ఎంపీగా పోటీ చేసి గెలిచారు. అప్పుడే ప్రధాని కూడా అయ్యారు. అయితే ఆమెపై సమాజ్వాదీ పార్టీ నుంచి రాజ్నారాయణ అనే వ్యక్తి పోటీ చేసి ఓడిపోయారు. ఎన్నికల్లో ఎన్నో అక్రమాలు జరిగాయని, ఇందిరాగాంధీ గారు అక్రమంగా గెలిచారని అలహాబాద్ హైకోర్టులో కేసు వేశాడు Rajnarayan. Nineteen seventy five June ట్వెల్త్న న్యాయమూర్తి జగన్మోహన్ లాల్ సిన్హా ఇందిరాగాంధీ ఎన్నికల్లో ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారని నిర్ధారిస్తూ ఆమె ఎన్నికను రద్దు చేశారు. మరియు ఆరు సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించారు. అప్పుడే ఇందిరాగాంధీ గారు తన పదవిని కాపాడుకోవడానికి ఎమర్జెన్సీ విధించారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో సుమారు ట్వంటీ వన్ డేస్ సాగిన ఈ ఎమర్జెన్సీ స్వతంత్ర భారతదేశ చరిత్రలో అత్యంత వివాదాస్పదమైన మరియు అమానవీయమైన సంఘటనగా మనం చెప్పుకోవచ్చు.
ప్రజాస్వామ్యం, రాజకీయాలు, మానవ హక్కులపై దీర్ఘకాలిక ప్రభావాన్ని చూపిందని కూడా మనం అనుకోవచ్చు. అలాగే హైకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల ఆమె ప్రధాని పదవి కూడా పోకూడదనే ఉద్దేశంతో కేవలం పదవిని కాపాడుకోవడానికి మాత్రమే ఆమె ఈ ఎమర్జెన్సీ నిర్ణయాన్ని తీసుకున్నారు. అప్పట్లో జయప్రకాష్ నారాయణ నేతృత్వంలో యువత, విద్యార్థులు, ప్రతిపక్ష నాయకులు భారీ స్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చి ఆందోళనలు చేస్తూ ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమం మొదలుపెట్టారు. ప్రజల్లో ఆగ్రహం పెరిగి కేంద్రంపై తీవ్ర వ్యతిరేకత రావడంతో ప్రజా ఆగ్రహాన్ని అణిచివేయడానికి ఎమర్జెన్సీ ప్రకటించారు. జయప్రకాష్ నారాయణ, అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి లాంటి అనేక మంది ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెట్టారు. గవర్నమెంట్కు వ్యతిరేకంగా మాట్లాడిన వేల మంది ప్రజల్ని అక్రమంగా జైల్లో వేశారు. పేపర్, టీవీ, రేడియో లాంటి మీడియా రంగాల మీద కూడా ఆంక్షలు విధించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఎమర్జెన్సీకి సంబంధించిన News బయటికి పొక్కకుండా చాలా జాగ్రత్త పడ్డారు. దేశంలో ఏం జరుగుతుందనేది పక్క దేశాలకు తెలియకుండా చాలా జాగ్రత్త వహించారు. ఎమర్జెన్సీ విధించి రెండు సంవత్సరాల పాటు దేశాన్ని చీకటమయం చేసి ప్రజల్ని బానిసలను చేసింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఎమర్జెన్సీ ఎత్తివేసిన వెంటనే సాధారణ ఎన్నికలు జరిగాయి. congress party చేసిన congress party చేసిన అరాచకాలు, ప్రజలను పెట్టిన ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వెంటనే కాంగ్రెస్ పార్టీని అధికారం నుంచి దించేశారు ప్రజలు. congress party ఓడిపోయి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. మొరార్జీ దేశాయ్ ప్రధానిగా ఎన్నికయ్యారు. ఫ్రెండ్స్, ఇది National Emergency వెనకున్న అసలు స్టోరీ. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడే మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.